నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసినటువంటి, మంగళవారం రోజు విడుదల చేసినటువంటి ఫలితాలలో జేఈ మెయిన్స్లో పదమూడు లక్షల మంది పిల్లలు ఈ ఎగ్జామ్ రాస్తే, అందులో భాగంగా జేఈ మెయిన్స్లో గుత్తికోట సాయి మనోజ్ఞ అనేటువంటి అమ్మాయి మన తెలుగు రెండు రాష్ట్రాలలో అద్భుతమైనటువంటి రిజల్ట్ తీసుకొచ్చింది. హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ని సాధించింది. మనం ఆ భాష్యంకే కాకుండా తెలుగు రెండు రాష్ట్రాల అన్ని విద్యా సంస్థలకు అందరూ గర్వపడేలా, ప్రజలందరూ గర్వపడేలా మంచి విజయాన్ని సాధించింది. అందులో భాగంగా సాయి మనోజ్ఞ చెప్పినటువంటి విషయం ఏంటంటే, ప్రతిరోజు నేను పన్నెండు గంటలు చదివేదాన్ని, ఈ పన్నెండు గంటలు చదువుతో చాలా కష్టమైనా సరే ఇష్టంగా భావించి చదివేదాన్ని, అందువల్ల ఈ సక్సెస్ తీసుకున్నాను. ఈ సక్సెస్ కారణమైనటువంటి వాళ్ళు ఎవరంటే మా యొక్క భాష్యం టీచర్స్, భాష్యం మేనేజ్మెంట్ అయినటువంటి కరస్పాండెంట్ అయినటువంటి రామకృష్ణ గారు, భాష్యం ఐఐటి ఫౌ ఐఐటి ప్రోగ్రామ్ ఫౌండర్ అయినటువంటి ఆనందరావు గారు, అదేవిధంగా రాయలసీమలో ఉన్నటువంటి భాష్యం ఎడ్యుకేషన్లో సొసైటీలో ఉన్నటువంటి మరి సిఇఓ అనిల్ కుమార్ గారు, అదేవిధంగా టీచర్స్, మా పేరెంట్స్ అందరూ సహకారంతోనే నేను ఈ విజయాన్ని సాధించానని ఆ అమ్మాయి సాయి సాయి మనోజ్ఞ అన్నటువంటి అమ్మాయి ఎంతో అద్భుతంగా తన విజయాన్ని నిన్నటి రోజు మొన్నటి రోజు మీడియా ముందు తీసుకురావడం జరిగింది. సో ఈ ఈ సాయి మనోజ్ఞ రోజుకు పన్నెండు గంటలు చదవడమే కాకుండా భాష్యం కాలేజీలో చదువుతూ, భాష్యం స్కూల్లో చదివి, భాష్యం కాలేజీలో చదివి ఇంత గొప్ప గొప్ప విజయాన్ని సాధించినందుకు భాష్యం మేనేజ్మెంట్ తరపు నుంచి, భాష్యంలో ఉన్నటువంటి విద్యార్థుల తరపు నుంచి, తల్లిదండ్రుల తరపు నుంచి, అందరి తరపు నుంచి ఈ రోజు మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అందులో సంతోషం భాగంగా ఈ రోజు మేము సక్సెస్ ర్యాలీ అనేటువంటిది తీసుకోవడం జరిగింది. ఈ ఆదోని టూలో ఉన్నటువంటి, ఆదోని భాష్యం టూలో ఉన్నటువంటి భాష్యం నుంచి, బ్రాంచ్ నుంచి మేము సర్కిల్ దాకా వెళ్ళేసి అక్కడ సర్కిల్లో మానవహారం కూడా చేపట్టడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి పత్రికా విలేకరులకు, ప్రజలకు, అదేవిధంగా మున్సిపాలిటీ వాళ్ళకు, అదేవిధంగా పోలీస్ శాఖ వాళ్ళకు అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సక్సెస్ అందరితో పంచుకుంటున్నాం. మనం అందరూ కూడా విజేతల ప్రపంచంలో ఉన్నామని మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాం. ఓపెన్ కేటగిరీలో, not only women's category, open కేటగిరీలో రెండు రాష్ట్రాలకు పద్నాలుగు మంది విద్యార్థులు సెలెక్ట్ అయితే అందులో ఉన్నటువంటి ఒకే ఒక అమ్మాయి సాయి మనోజ్ఞ సెలెక్ట్ కావడం అనేది, ఆల్ ఇండియా లెవెల్లో నెంబర్ వన్ స్థానంలో రావడం అనేది ఎంతో ఆశించదగినటువంటి సంతోషకరమైన విషయం అండి. ఈ ఆనందాన్ని అందరితో పంచుకుంటున్నాం. మన తెలుగు రాష్ట్రాల రెండు ప్రజలతో, రెండు రాష్ట్రాల ప్రజలతో పంచుకుంటున్నామండి. చాలా సంతోషం అండి. Thank you అండి. నమస్తే. భాష్యం ఆదోని branch Ravi, this is Ravi Prakash, Adoni Bhashyam branch two principal. Thank you అండి. నిన్నటి రోజు మొన్నటి రోజు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ లోకేష్ గారు కూడా పాపను అభిమానించారు. అదేవిధంగా పాప తల్లిదండ్రులు కూడా చాలా గ- గౌరవంగా సన్మానించారు. మరి అదేవిధంగా మన గౌరవనీయులైనటువంటి సీఎం గారు కూడా పాపను అభినందించినందుకు చాలా సంతోషం అండి. సార్ గారు స్వయాన సారు పాపని దగ్గరకు వచ్చేసి అభినందించినందుకు చాలా సంతోషిస్తున్నామండి.